T T D నూతన పాలక మండలి తొలి సమావేశంలో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. సాదరంగా ఆహ్వానించదగ్గ నిర్ణయాలు తీసుకున్నారు. బిఆర్ నాయుడు గారు చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తరుణంలో ఇటువంటి అడుగులు వేయటం శుభపరిణామమని చెప్పొచ్చు. ఏంటా నిర్ణయాలు అనేవి పాయింట్ వైజ్గా మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, రాజకీయాలు మాట్లాడడం నిషేధం. కొండపైకి వెళ్ళడం, భగవంతుని దర్శించుకోవటం, రావటం, ఇది కదా తీరు. కానీ గత కొంతకాలంగా గత ప్రభుత్వ హయాంలో కానీ, అంతకుముందు ప్రభుత్వ హయాంలో కానీ, ప్రస్తుతం కానీ ఎవరైనా సరే రాజకీయ నాయకులు శ్రీవారి కోసం వెళ్తున్నట్లుగా ఉండదు. అక్కడ మీడియా మీట్లు పెట్టి రకరకాలైన పిచ్చి పిచ్చి మాటలు, రాజకీయపరమైన వ్యాఖ్యలు చేయడానికి వెళ్తున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. సో అటువంటి వాటికి the end card వేశారు. ఇకపై కొండపైన ఎవరైనా రాజకీయాలు చేస్తాము అని కనుక తెగిస్తే తప్పనిసరిగా చర్యలు ఉంటాయి అంటున్నారు. చూద్దాం వీటిని ఆచరిస్తారా లేకపోతే ఎవరైనా విస్మరిస్తారా, విస్మరించే వాళ్ళకి తగిన బుద్ధి చెబుతారా లేదా, ఇది చూడాల్సిన విషయం. ఇక శ్రీవాణి ట్రస్ట్ విషయంలో చాలా రకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ ట్రస్ట్ కేంద్రం కాదు, ఒక ప్రైవేట్గా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయడం ఏంటి? ఆల్రెడీ టీటీడీకి ఒక బ్యాంక్ ఉంది కదా, అందులోకే కదా దేనికన్నా లింకప్ చేయాలి, ప్రత్యేకించి ఎందుకు ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేశారు అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీని కేంద్రంగా నెక్స్ట్ సమావేశం వచ్చే లోపల కొన్ని సవరణలు చేశారు. శ్రీవాణి ట్రస్ట్ అనే పేరును కూడా మార్చాలా వద్దా, దాంట్లో ఉండే సాధ్య అసాధ్యాలపైన. అలాగే ఎయిర్పోర్ట్లో ఇంతకుముందు హండ్రెడ్ టికెట్స్ ఇచ్చేవాళ్ళు, దాని సంఖ్యని రెండు వందలకు పెంచారు. అంటే శ్రీవాణి ఆ యొక్క సేవ ఏదైతే ఉందో దాని ద్వారా దర్శనము, అలాగే దాని ద్వారా విరాళాల సేకరణ అది కొనసాగుతుంది, దాన్ని మార్చరు. కాకపోతే ఇంతకుముందు ఒక బ్యాంకు వేరేగా ఉండేది, ఇప్పుడు ఆ బ్యాంక్ని టీటీడీ ప్రధాన బ్యాంకుకి అనుసంధానం చేయబోతున్నారు. ఇది నెక్స్ట్ రానున్న రోజుల్లో అమలు చేయబోతున్నటువంటి ఒక విషయం. ఏదేమైనప్పటికీ శ్రీవాణి ట్రస్ట్ ఇంకో పేరులో బ్రతకుండే అవకాశం ఉంది. కాకపోతే రెండు రెండు వేరు వేరు బ్యాంకుల్లో కాకుండా ఆ లింకప్ అనేది డైరెక్ట్గా ప్రధాన ఖాతాలోకి వస్తుంది. ఇక విశాఖ శారదాపీఠం, దీని కేంద్రంగా కూడా పలు వివాదాలు చోటు చేసుకున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆ పీఠానికి సంబంధించిన భూమిలో కట్టినటువంటి భవనము చాలా అంటే ఏడు ఎనిమిది అంతస్తులుగా ఉంటుంది, అది శ్రీనివాసుడి యొక్క గోపురానికి మించి ఉంటుంది అని చెప్పేసి రకరకాల కథనాలు వచ్చాయి. ఈ సందర్భంగా గోగర్భం డ్యామ్ దగ్గర ఉన్నటువంటి ఆ భూముల లీజు విషయాన్ని వెనక్కి తీసుకున్నారు, రద్దు చేసుకున్నారు. ఆల్రెడీ కట్టినటువంటి ఆ నిర్మాణాన్ని అక్రమ కట్టడంగా భావించి దాన్ని కూల్చివేయబోతున్నారు. ఆ నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. నెక్స్ట్ సర్వదర్శనం, ఇది చాలా ముఖ్యమైనది. సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం విషయంలో ఇరవై గంటలు, ముప్పై గంటలు, ముప్పై ఆరు గంటలు, కొన్ని కొన్నిసార్లు రెండు రోజులు కూడా వేచి ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి రెండు మూడు గంటల్లోనే దర్శనం అయ్యేలాగా, సర్వదర్శనం అయ్యేలాగా చర్యలు తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనిపైన ఒక కమిటీ కూడా వేశారు, ఈ సర్వదర్శనం అనేది ఈజీ యాక్సెస్ అవ్వాలని చెప్పేసి. నెక్స్ట్, టూరిజం ప్యాకేజీల రద్దు. పర్యాటక శాఖ ద్వారా ఇచ్చేటటువంటి దర్శన టికెట్స్ని కూడా రద్దు చేయబోతున్నారు. గతంలో వేలాది టికెట్స్ వీటి కేంద్రంగా భక్తులకు చేరేవి, కానీ అక్కడ కూడా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు వందల రూపాయల టికెట్లు ఉన్నాయి కదా అవి, సో వాటిని కూడా రద్దు చేశారు. ఇకపై వాటికి ఆ హక్కు లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ముంతాజ్ హోటల్, ఈ మధ్యన మనం వీడియో కూడా చేయడం జరిగింది. తిరుక్షేత్రాల రక్షణ సమితి ఓంకార్ గారు, ఓంకార్ తుమ్మల గారు ఒక వీడియో చేసి విడిచిపెట్టారు. ముంతాజ్ హోటల్ ఒక ఇరవై ఎకరాల స్థలంలో నిర్మిస్తూ ఉన్నారు. అది డైరెక్ట్గా తిరుమల తిరుపతి క్షేత్రం ఏదైతే ఆ కొండలు, ఏడు కొండలు ఉంటాయి, ఏడు కొండలకు ఆనుకొని అన్నట్లుగా ఉన్నాయి. ఇది ఒక అక్రమంగా కట్టేటటువంటి నిర్మాణం అని చెప్పారు. సో దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆ ముంతాజ్ హోటల్ అనుమతిని కూడా రద్దు చేశారు ఇమీడియట్లీ. గత ప్రభుత్వం వైసీపీ హయాంలో అనుమతులు జారీ చేయబడ్డాయి. ఈ మధ్యనే పనులు స్టార్ట్ చేశారు. దానిపైన హిందూ సంఘాలు వ్యతిరేకించాయి. వెంటనే వాటిని పరిగణలోకి తీసుకొని ఆ అనుమతిని రద్దు చేశారు. తిరుమల ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారిని దర్శనం చేసుకునేటటువంటి సౌలభ్యాన్ని కూడా ఇప్పుడు ప్రకటించారు. ఇది ఒక మంచి నిర్ణయం. ఆ తర్వాత తిరుపతి ఫ్లైఓవర్కు గరుడ వారధి అనే పేరుని మళ్ళీ పునరుద్ధరించారు. అంటే మధ్యలో వైకాపా హయాంలో దాన్ని శ్రీనివాస సేతుగా మార్చారు. సో ఇదొక విచిత్ర అనారోగ్యకర పరిస్థితి. పాలకులు మారుతున్నప్పుడల్లా కూడా ఈ పేర్లను మార్చేయటం, ఎన్టీఆర్ పేరు మార్చి వైఎస్ఆర్ అని, వైఎస్ఆర్ పేరు మార్చి ఎన్టీఆర్ అని, ఇదొక ఆట అయిపోయింది. జిల్లాలకు కూడా వాళ్ళ వాళ్ళ తాతలు తండ్రుల పేర్లు పెట్టేస్తారు. ఎవడబ్బ సొత్తని, ఎవడబ్బ సొత్తని చెప్పండి ఒకసారి. సో ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ అహానికి, కీర్తికి, ప్రతిష్టకి లింకప్ చేసుకొని చేస్తున్నటువంటి దుశ్చర్యల కింద పరిగణించాలి. ఏ పార్టీ వాళ్ళు చేసినా ప్రజాకోణంలో లేదా ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చరిత్ర కోణంలో పేర్లు పెట్టాలి. సో ఇక్కడ గరుడ వారధిని పెట్టారు, దాన్ని కంటిన్యూ చేయాలి. దాన్ని ఏం పెట్టారు? శ్రీనివాస సేతుగా మార్చారు. సో దాన్ని మళ్ళీ పునరుద్ధరించారు గరుడ వారధిగా. ఇక అతిథి గృహాలకు సొంత పేర్లు పెట్టకూడదు అనే నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. మెయిన్లీ చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాము, అన్యమత ఉద్యోగస్తులకు చెక్ పెట్టండి, కొత్త నియామకాలు కనీసం చేయకండి అని చెప్తే ఇప్పుడు సీరియస్ డిసిషన్ తీసుకున్నారు. వాలంటీర్గా ఎవరైతే అన్యమతస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సరెండర్ అయితే వాళ్ళకి వేరే చోట ఈ యొక్క జాబ్స్ని అలొకేట్ చేస్తారు. లేదా భవిష్యత్తులో వాళ్ళు ఈ దొంగచాటుగా వాళ్ళు వేరే మతస్థులైనప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో బాగా అలవాటు పడి ఉంటే గనక దొరికిపోతే తప్పకుండా డిస్మిస్ చేయడం లాంటివి చేయొచ్చు. ఎందుకంటే ఒక సీరియస్ డిసిషన్ తీసుకున్నారు, ఇకపై అన్యమత ఉద్యోగులకి టీటీడీలో అవకాశం లేదు అని చెప్పేసి. ఇది చాలా చాలా గొప్ప విషయంగా బిఆర్ నాయుడు గారిని మనం ఇక్కడ హర్షించాలి.
వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్ప విషయం. ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నది. ఎందుకంటే మన క్షేత్రాలు లేదా ఆలయాలు సెక్యులర్ ప్లేసెస్ కావు అవి. ఏ ఏ యొక్క టెంపుల్ కానీ చర్చ్ కానీ ఆలయాలు కానీ సెక్యులర్ ప్లేసెస్ కావు, రిలీజియస్ ప్లేసెస్ అవి. అక్కడ తీసుకొచ్చి రకరకాల మీ పైత్యాన్ని రుద్దుతాము అంటే ఎలాగా? మీరు శ్రీనివాసుడినే నమ్మనప్పుడు ఆ శ్రీనివాసుడి దయవల్ల వచ్చే జీతాలు మీకెందుకు? హిందువుల ప్రసాదాలు తినడాన్నే దెయ్యం పెట్టిన ప్రసాదాలుగా మీరు భావించి ప్రచారం చేస్తారే. మా యొక్క గ్రంథాల్లో ఉంది ఇది తినకూడదు అని ప్రచారం చేసుకుంటారే. మరి అలాంటప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులుగా ఎలా చేస్తారు? ఇది నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న. మీరు బాధపడితే బాధపడవచ్చు కాక, తప్పు కదా. సో ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చారు, వేరే చోట ఎలా కట్ చేస్తామంటున్నారు, మీ జాబులు పోవు, జస్ట్ అడ్రస్ మారుతుంది అంతే. కాబట్టి ఇది ఒక మంచి నిర్ణయం. తరువాత టీటీడీకి చెందినటువంటి నగదు ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా ఉంటూ వస్తోంది. అలా ఎందుకు మారిందో, ఆ విధానాలు ఎవరు తీసుకొచ్చారో వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆ ప్రైవేట్ బ్యాంకుల్లో నుంచి మొత్తం అంతా కూడా గవర్నమెంట్ బ్యాంక్ అంటే ప్రభుత్వ ఖాతాలోకి జమ చేయబడతాయి. అన్నీ కూడా ఇప్పుడు ఒకే చోటకు వస్తాయి. రకరకాల ట్రస్టులు, రకరకాల బ్యాంకులు, రకరకాల బ్యాలెన్సులు అక్కర్లే, అంతా కలిపి ప్రభుత్వ ఖాతాలోకి ఇకపైన టీటీడీకి చెందిన నగదు అంతా కూడా చేరుతుంది. ఇక అన్నప్రసాదం ఈ విషయంలో కూడా నాణ్యతను పెంచారు. గతంలో అన్నప్రసాదం విషయంలో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు, అన్నప్రసాదం కానీ లడ్డూ కానీ చాలా పేరు ప్రఖ్యాతులతో కూడుకున్నటువంటి విషయాలు. వాటిల్లో కూడా నాణ్యత లోపించడం, తినేవాడు ఏంట్రా బాబు ఇలా ఉంది మళ్ళీ ఏమన్నా అంటే పాపం అంటుకుంటుందేమో ప్రసాదం కదా అని కొంతమంది ప్రశ్నిస్తే అది రాజకీయంగా మార్చి ఏ మార్చటం, ఇవన్నీ జరిగాయి కదా. ఇప్పుడు మాత్రం అన్నప్రసాదం నాణ్యత పెరగడమే కాకుండా, పెంచడమే కాకుండా ఇంకో ఐటెంని కూడా అందులో చేర్చారు. ఇక నాణ్యమైన నెయ్యి వినియోగానికి దాన్ని పరిశీలించడానికి ఒక కమిటీని కూడా ఉంచుతున్నారు. ఇప్పుడు కూడా చాలామంది ఈ మధ్య దర్శనానికి వెళ్ళొస్తున్న వాళ్ళు ఎస్ లడ్డూలు ఏదో నాణ్యత అయితే పెరిగినట్లుగా తెలుస్తోంది. గతంలో రెండు మూడు రోజులకి ఎండిపోయేది, ఇప్పుడు మాత్రం అలా లేదు, కొంచెం వాసన కూడా పెరిగింది గతంతో పోల్చుకుంటే, కొంచెం పెరిగింది అంటున్నారు. ఇంకా నాణ్యత పెరగాల్సిన అవసరం ఉంది. నెయ్యి క్వాలిటీ పెరిగితే నాణ్యత పెరుగుతుంది. సో ఆ నెయ్యి క్వాలిటీ పెరగడానికి ఇంకా ఇంకా సరైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాథమికంగా ఒక ఫస్ట్ స్టెప్గా ఈ నెయ్యి వినియోగానికి సంబంధించినటువంటి ఒక కమిటీని దాని యొక్క నాణ్యతను పరిశీలించడానికి పెట్టారు. అదొక సంతోషకరం. ఇక ఉద్యోగులకు బ్రహ్మోత్సవ బహుమానాన్ని కూడా కేటాయించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఏడు వేల రూపాయల పైచిలుకు ఇచ్చారు. ఇక పర్మనెంట్ ఉద్యోగులకి పద్నాలుగు వేల రూపాయలు ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు పదిహేను వేల నాలుగు వందల రూపాయలు చేశారు. ఇక అలిపిరిలో టూరిజం కార్పొరేషన్ ద్వారా దేవలోకి కేటాయించిన ఇరవై ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని కూడా వెనక్కి తీసుకున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఎన్ని ఎన్ని విషయాల్లో టీటీడీలో అక్రమాలు జరిగాయా అని అనిపిస్తుంది, అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎవరు ఈ ప్రతిపాదనలు తీసుకొచ్చారో, అనుమతులు ఇచ్చారు?
ఇవన్నీ కూడా ఇంకా ఎన్నున్నాయో తెలియాల్సినవి. తొలి సమావేశంలోనే ఇన్ని రకాల నిర్ణయాలు తీసుకున్నారు, ఇన్ని సంస్కరణలు చేపట్టారు. నిజంగా మనం అందరం కూడా నిలబడి క్లాప్స్ కొట్టాలి. అంత బాగా ఈ యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకొచ్చారు నిర్భయంగా, సోకాల్డ్ సెక్యులరిజం అనే ఫ్లేవర్ లేకుండా. Yes, it is religious place. ఆ హిందూ ధర్మానికి సంబంధించిన రూల్స్ని అక్కడ ఫాలో అవ్వాలి. తరువాత ఇక శ్రీవారి ఆలయంలో లీకేజీల నివారణకు, అన్నప్రసాద కేంద్రం ఆధునీకరణకు టీవీఎస్ సంస్థతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఇక్కడ టీవీఎస్ సంస్థను మెచ్చుకోవాలి, ఎందుకంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తుంది. అంటే శ్రీనివాసుడికి సేవ చేసుకుంటూ ఉంది. ఈ పనులన్నీ కూడా టీవీఎస్ చేస్తుంది ఫర్ ఫ్రీ. సో సేవాభావంతో ఇంకెంత మంచిగా చేస్తారో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తరువాత ఏళ్ల తరబడి డంపింగ్ యార్డులో పేరుకున్న చెత్త, ఏళ్ల తరబడి ఇప్పుడు అది రెండు మూడు నెలల్లో దాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేశారు. కనీసం పేరుకున్న చెత్తను పారవేయడానికో లేకపోతే దాన్ని ఇంకొక రకంలో మార్చడానికో కూడా ట్రై చేయలేదు అంటే ఏం చేస్తున్నారు ఈ పాలక మండలిలో ఉన్న వాళ్ళే నాళ్ళు అనేది మనం ఆలోచించాలి. సో ఇవి తీసుకున్న నిర్ణయాలు. వీటితో పాటుగా ఇప్పుడే నాకు ఒక కాల్ వచ్చింది. సల్మాన్ అని ఒక అతను ఫోన్ చేశారు. సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు, తిరుమల తిరుపతికి బషీర్ అనే ఒక వ్యక్తి వెళ్తే దాన్ని తప్పుగా మీరు చిత్రీకరించారు అంటే, అవి టీటీడీ రూల్స్. అవి ఇప్పుడు మధ్యలో అమెండ్మెంట్స్ వచ్చేసి వైకాపా హయాంలోనో ఎవరో మార్చుండొచ్చు కాక, ఎవరైనా వెళ్ళొచ్చు అని. కానీ స్టార్టింగ్ నుంచి ఉన్న రూల్స్ ఏంటి, అబ్దుల్ కలాం గారు కూడా సైన్ చేసి వెళ్ళారు, సంతకం పెట్టి నేను తిరుమల తిరుపతి స్వామివారిని విశ్వసిస్తున్నాను భగవంతుడిగా, ఆయన మీద ఒక భక్తి భావంతో నేను లోపలికి అడుగు పెడుతున్నాను ఒక డిక్లరేషన్ మీద సైన్ చేసి వెళ్తారు. అన్యమతస్థుడు అని నువ్వు రిజిస్టర్ అయ్యి ఉంటే గనక సమాజంలో సెలబ్రిటీ అయితే తప్పకుండా సైన్ చేసి వెళ్ళాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సైన్ చేయమంటే రకరకాల భాష్యాలు చెప్పారు కానీ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు తన కూతుళ్ళను తీసుకువెళ్ళినప్పుడు ఆ కూతుళ్ళు ఒకరు క్రిస్టియన్ కాబట్టి డిక్లరేషన్ మీద సైన్ చేయించి తీసుకెళ్లారు. కొంతమంది ఇలా రూల్స్ని పాటిస్తారు, కొంతమంది వైలేట్ చేస్తారు. ఈ సల్మాన్ నాకు ఫోన్ చేసిన వ్యక్తి ఏమంటున్నారంటే, ఏంటిది అంటే మేము శ్రీనివాసుడిని ఆరాధిస్తూ ఉన్నాము, మాకు నవగ్రహ ఆరాధన కూడా ఉంటుంది అని చెప్తున్నారు. ఉండొచ్చు, తప్పు లేదు. టీటీడీ అనే కాదు, హిందూ దేవాలయాలకు సంబంధించి కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని పాటించాలి. ఇప్పుడు మసీదుల్లోకి మహిళల్ని ఎందుకు అలౌ చేయరు అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆచారం, వాళ్ళ విశ్వాసం, మనం ఎవరం ప్రశ్నించడానికి. అలాగే చర్చిలకు కొన్ని రూల్స్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా, మేము ఈ యొక్క ప్రసాదాలు తినము అని, విగ్రహారాధన చెయ్యము అని. వాళ్ళు వాళ్ళ విశ్వాసాలని బలంగా ప్రకటిస్తూ అవతల వాడి యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నాయని కూడా పట్టించుకోకుండా వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు ఆలయాలు కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని పాటించాలి. ఈ విషయంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానానికి రావచ్చా? వస్తే ఏంటి ప్రాసెస్? లేకపోతే వాళ్ళని ఫిల్టర్ చేసేటటువంటి విధానం ఏమన్నా ఉందా?
ఇవన్నీ కూడా ఆయన మా సల్మాన్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, ఇక్కడ బీఫ్ కూడా అమ్ముతున్నారండి, కొంచెం వాటిని కూడా కంట్రోల్ చేయాలి అని చెప్పారు. ఆయనే చెప్పారు. దానికి సంబంధించి కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఇస్తాను, వీడియో పెట్టండి అంటే అలాగే పెడతానని చెప్పి ఇప్పుడే మాట్లాడారు. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈ సంస్కరణలు ఇంకా బలోపేతం చేయాలి. ఈ తీసుకున్న నిర్ణయాల్ని బలంగా ఇంప్లిమెంట్ చేయగలగాలి. అదర్వైజ్ నిర్ణయాలు నిర్ణయాలుగానే ఉండిపోతాయి. మెయిన్లీ అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులుగా వాళ్ళకి చెక్ పెట్టాలి. వాళ్ళు వాలంటీర్గా వచ్చి మానేస్తే ఓకే, లేదు అంటే బలవంతంగానైనా వాళ్ళని బయటకు పంపించాల్సిన అవసరం ఉంది. సో మీరేమంటారు? టీటీడీ నూతన పాలక మండలి తొలి సమావేశంలో తీసుకున్న ఈ నిర్ణయాల పట్ల మీకు కలిగినటువంటి అవగాహన, లేకపోతే అనుమానాలు, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్ర ఆలోచనలు అన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. టీటీడీ అనే కాదు, ప్రతి దేవాలయం వాటికి సంబంధించినటువంటి బోర్డులు ఈ విధంగానే ముందుకు వెళ్ళాలి, ఈ విధంగానే రక్షణ చర్యలు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.